గణపతయే నమ ఓం శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం పురు సర్వదా ఓం సర్వమంగళ ంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణి నమోస్ శ్రీ లక్ష్మీ నమః ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనవి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరణవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరద్ ఋతువు ప్రారంభం అవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం అవటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారే సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే శని మహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరిగి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్న తిరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి పదకొండవ రోజు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది అమ్మవారిని స్తుచించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోడితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ఆ ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారి మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్షభిక్షని ఇక భూమి మీద పడిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకున్నాము తెలియజేద్దాము కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు కూడా ముఖ్యంగా గ్రహస్థితులను కనుక పరిశీలించినట్లయితే సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ నాలుగు రోజుల్లో కూడా తమ యొక్క రాశుల్ని గమనంతో మార్చుకుంటున్నాయి వేరే రాశుల్లోకి ముందు రాశుల్లోకి వెళ్తున్నాయి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి రాశిలో ఉన్నటువంటి శుక్రుడు మీరు చేసేటటువంటి గృహ సంబంధితమైనటువంటి వాహన సంబంధితమైనటువంటి విషయాలలో ఆనందాన్ని రెట్టింపు చేస్తున్నాడు చక్కగా దానికి సంబంధించినటువంటి అనుకూలతల్ని కూడా కలుగు చేస్తున్నాడు దాదాపుగా సెప్టెంబరు పద్నాలుగు వరకు కూడా ఆయన అనుకూలమైనటువంటి ఆ సంకల్ప బలాన్ని ఇస్తున్నాడు అట్లాగే కుటుంబంలో కూడా తల్లి యొక్క ప్రేమ ఆదరణ అనురాగము భార్య యొక్క భార్యతో కలిసి చక్కగా ప్రయాణాలు చేయటము ఆ విందు వినోదాల్లో కుటుంబ సభ్యులతో విందు వినోదాలతో పాల్గొనటము అట్లాగే ఏదైనా భార్యాభర్తలు అనుకొని గృహ సంబంధిత ఆ లేకపోతే ఫ్రిడ్జో లేకపోతే ఏసీయో లేకపోతే ఫ్యాను లేకపోతే బైస్కి లేకపోతే బా మంచి వాహనం వెహికల్ కొనుక్కోవటము ఇలాంటివన్నీ కూడా చక్కగా అనుభవిస్తూ ఉన్నారు అట్లాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి రవి వలన ఆ బుధుడు వలన కొంత ఆర్థికంగా కేతు వలన మూడు గ్రహాలు కుటుంబంలో ఉండటం ద్వారా తండ్రితో మీరు ఎంత అనుకూలంగా మాట్లాడినా తండ్రి తరపు బంధువులతో ఎంత అనుకూలంగా మాట్లాడాలనుకున్నా అది తెలియకుండానే కుటుంబంలో కాస్త మనస్పర్ధలు రావటం ఇబ్బందులు కలగడం జరుగుతూ ఉన్నాయి ఈ పదిహేను వరకు కూడా అట్లాగే జరుగుతాయి ఆ వారి మీ మధ్య సరైనటువంటి ఆ సమన్వయ సంస్కారం ఉండ అనేది ఉండదు ధనం వస్తూ ఉంటుంది వ్యాపారాల వల్ల కూడా పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా ధనం వస్తున్నా కూడా ఆ అది నిలుపుకోలేనటువంటి పరిస్థితి అవసరం లేనటువంటి కుటుంబ ఖర్చులు మిమ్మల్ని ఆ బుద్ధి హీనత్వానికి గురి చేయడం అనేటటువంటిది కొంత ఇబ్బందిని కలుగజేస్తోంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఏదైనా ప్రయాణపు విషయంలో కానీ ఏదన్నా ప్రయాణం చేస్తూ ముఖ్యంగా కొంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారు సేల్స్ మెన్స్ కాని లేకపోతే ఎప్పుడు తిరుగుతూ ఉండేటటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు కానివ్వండి వాళ్ళకి ఆ ధనం మీద మక్కువ ఎక్కువైపోయి ఏదో కొత్త ప్రదేశాలకు వెళ్లాలని వెళ్ళి అక్కడ ధనాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సెప్టెంబర్ పదిహేను వరకు జరుగుతుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అట్లాగే ఈ సెప్టెంబరు కుజుడు మూడో స్థానంలో కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు అనుకూలమైనటువంటి సెప్టెంబరు ఆ పదమూడవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ధైర్య సాహసాలతో కూడినటువంటి వృత్తి ఉద్యోగాలు అట్లాగే వీళ్ళు ఏదనుకుంటే అది చక్కగా జరగటము ఇలాంటివన్నీ కూడా మూడవ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహము వీరికి అనుకూలిస్తోంది అయితే సెప్టెంబరు పదమూడు తర్వాత కుజగ్రహము చతుర్థంలోకి అడుగుపెట్టినప్పుడు రాశిలో అడుగుపెట్టినప్పుడు విద్యార్థులు చదువుకునేటటువంటి విద్యార్థుల్లో కొంత అవసరం లేనటువంటి వ్యాపకాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది ప్రయాణాలు చేసి చదువుని నిర్లక్ష్యం చేయడం ద్వారా చదువులో వెనకబడిపోవటము చదువుల్లో ఫెయిల్ అవటము జరిగే అవకాశం ఉంటుంది మార్కులు తక్కువ రావటం జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే గుహంలో ఆ అన్నదమ్ముల మధ్య కావచ్చు తల్లికి కావచ్చు కొంచెం సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది ఆ అనుకోనటువంటి ఆకస్మిక కొన్ని ఇబ్బందులు కూడా వీరిని చదువుకి దూరం చేసే అవకాశం విద్యార్థులకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి కర్కాటక రాశి వారికి నలభై ఐదు రోజులు ఇబ్బందిగా ఉంటుందని చెప్పుకోవచ్చు సెప్టెంబర్ పదమూడు తర్వాత అప్పటి వరకు బానే ఉంటుంది అట్లాగే రవి బుధులు ఇద్దరు కూడా సెప్టెంబరు పద్నాలుగు పదిహేను తర్వాత మరి వారి రాశిని మారటం ద్వారా అనుకున్నటువంటి విషయాలలో గుర్తింపు లభిస్తుంది గవర్నమెంట్ జాబ్ లో గానీ వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారికి గానీ వ్యాపారంలో ఆ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించాలి ప్రతి కార్యక్రమంలో వాళ్ళకి దిగ్విజయం లభించే అవకాశం రవిబుద్ధులు కల్పిస్తున్నాయి ఆలోచనలు ఒక స్థాయిని తారాస్థాయిని అంటుకుంటాయి కమ్యూనికేషన్స్ అనేవి కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు కానీ కుటుంబ సభ్యులతో గాని తండ్రి తరపు బంధువులతో గాని కొత్త కొత్త వ్యాపారాల ఎందు ఆ కొత్తగా ప్రవేశాలు చేయటం నిమగ్నం అవ్వటము వారి యొక్క బుద్ధి చాతుర్య చాతుర్యత పెరగటము ఆత్మ నిగ్రహ శక్తితో ముందుకు వెళ్ళటము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయితే కర్కాటక రాశి వారికి ధనకారకుడైనటువంటి గురుడు ఆ పన్నెండో స్థానంలో ఉండటం ద్వారా చేసేటటువంటి వృత్తిలో ఒడిదుడుకులు ఒక్కోసారి అవసరం లేకుండా ఆ ఆకస్మికంగా వా ఎవరో ఒకరు భయపెడుతూ ఉంటారు వారి చేసే ఉద్యోగంలో పెద్దవాళ్ళు ఎవరన్నా సరే మీకు ఆ ప్రమోషన్ రాదు లేకపోతే మీరున్న ఉద్యోగం పోతుంది ఇలాంటి ఆ అవసరం లేనటువంటి ప్రలోభావి గురి చేస్తారు మీరు కంగారు పడకండి రవి బాగుంటాడు కాబట్టి కొంత అనుకూలత కలుగుతుంది ఆ గురుడి కోసం మీరు దత్తాత్రేయుని అనుగ్రహాన్ని పొందండి లేకపోతే ఆ మనకి దగ్గరలో ఉన్నటువంటి మంత్రాలయం వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మీ గురువు యొక్క సిద్ధి కలుగుతుంది అష్టమరాహు మిమ్మల్ని నానా నానాధీవత్సమైనటువంటి పరిస్థితులను కలుగు చేస్తున్నాడు కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయండి ఆ ప్రతి శనివారము కూడా మీరు కాస్త వడలు ఆ అమ్మవారికి నివేదన పెట్టి పది మందికి పంచండి ప్రయాణాల కొత్త ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది భార్యాభర్తల మధ్య ప్రయాణ విషయాలలో అవసరం లేని తగువులు ఆ ఇబ్బందులు అపార్థాలు కలుగుతాయి తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందుల వలన ధనపరంగా నష్టపోవటం వ్యాపార ఎందు శ్రద్ధ లేకపోవటం వల్ల కూడా కొన్ని సమస్యలు కలగడానికి అవకాశం ఉంటాయి కాబట్టి ఆ రవి బుధుల యొక్క అనుకూలత అట్లాగే శుక్రుడు కూడా మీకు ధనస్థానంలోకి వస్తాడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత కాబట్టి లలిత కళల ద్వారా మీరు విశేషమైనటువంటి ధనరాబడి అట్లాగే ఏదైనా వెహికల్స్ వ్యాపారం కొంతమంది స్విగ్గీ గాని లేకపోతే జొమాటో కానీ లేకపోతే ఇట్లా ఎన్నో అంటే వెహికల్ మీద ఎవరైతే ప్రయాణాలు ఎక్కువ చేస్తారో లేకపోతే పాటలు సింగర్స్ ఎవరైతే ఉంటారో సినిమా డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించాలి ధనపరంగా మంచి లాభము కీర్తి ప్రతిష్టలు కలుగుతున్నాయి అయితే భార్యాభర్తల మధ్య ఆ కుటుంబంలో ఎప్పుడో జరిగినటువంటి విషయాల పరంగా వీరి మధ్య కొన్ని తగవదులు కాస్త ఇబ్బందులు ఆకస్మికంగా ఎడబాటు కలగడం జరుగుతాయి కాబట్టి దుర్గా చండీపారాయణ చేయించుకోండి ఒక్కరోజైనా సరే సెప్టెంబర్ పదిహేను తర్వాత అనుకూలత కలుగుతుంది లేదా దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని నిత్యము చేయండి భార్యాభర్తలు కూర్చొని మీ దగ్గరికి ఎటువంటి శక్తులు ఇబ్బందులు పెట్టవు ఓం దుమ్ దుర్గాయే నమో నమ